డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్లసావరం జగనన్న కాలనీలో ఇసుక దోపిడీ చేసిన దొంగల్ని కాపాడుకునేందుకు వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ప్రయత్నిస్తున్నారని టీడీపీ నాయకులు ఆరోపించారు దొంగల్ని ప్రోత్సహించిన పార్టీ వైసీపీ పార్టీ అని ఇసుక దోచుకున్న వ్యక్తులు కూడా వైసీపీ పార్టీకి చెందిన వారే అని మంత్రి సుభాష్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా తప్పును కప్పిపుచ్చుకునేందుకు మంత్రి సుభాష్ అనుచరులపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని దీనిని ఖండిస్తున్నామని అన్నారు గత వైసీపీ ప్రభుత్వం జగనన్న లేఅవుట్లో అనేక అక్రమాలు జరిగాయని ఆధారాలు తమ వద్దనే ఉన్నాయని తెలిపారు ఇసుక దొంగతనం కేసు ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లు వైసీపీ వ్యక్తులవేనని పోలీసులు సమగ్ర విచారణ జరిపించి నిజా నిజాలు ప్రజలందరికీ తెలిసే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకు కోరారు అందరికీ నమస్కారం ఈ రోజు రామచంద్రపురం ఈ వర్గంలోని వేల గ్రామంలోని ఇసుకను దొంగిలి దొంగలించిన దొంగలను కాపాడుతున్న పిల్లి సూర్యప్రకాష్ ఈ విషయం ఎందుకంటున్నానంటే మా దగ్గర తగిన ఆధారాలు ఉన్నాయి ఈవేళ పిల్లి సూర్యప్రకాష్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్న రాత్రి వచ్చి ఇరవై ఒక్కొంద టన్నుల ఇసుకను దొంగిలించారని కాదండి బాబు పిల్లి సూర్యప్రకాష్ గారు మేము ఉమ్మడి పార్టీ తరఫున చెప్తున్నాం ఇసుకను దొంగిలించింది వైఎస్ఆర్ పార్టీ మరియు ఆ కార్యకర్తలే వారికి తగ్గ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి మొన్న వరకు ఈ సావత్రికల్లో మీతో తిరిగిన మీ కాంట్రాక్టర్ సాయి కట్టా పండు తల్లిదండ్రులు కలిపి ఎలా తిరిగారో మేము మా మంత్రి వాసన చెట్టి సుభాష్ గడిపై మీరు చేసిన అనుచుతె వ్యాఖ్యలకు మేము ఇప్పుడు చెప్పిన ఏదైతే ముఖంగా సమగ్ర విచారణ జరిపించాలని గత ఐదేళ్లలో ఈ ఇస కుంభ కుంభకోణాలపై జరిగిన విచారణ జరిపించి ప్రస్తుతం ఈ ఇసుకను ఎవరు దోచుకున్నారో అధికారులు మరియు హౌసింగ్ అధికారులు మరియు పోలీసు వారు కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుని నిజంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరన్నా కనుక ఉంటే మంత్రి గారు ఇమీడియట్ గా అరెస్ట్ చేయమని చెప్పారు ఇటువంటి ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీ లక్ష్యం బడుగు బలహీన వర్గాలకు సేవ చేయడమే మేము అందరం కూడా గత టైంలో ఆ పార్టీలో ఉన్న పార్టీ మార్దం కూడా ముఖ్య కారణం అటువంటి వ్యక్తులు ఈ రోజు ఇరవై ఏడు వేల మెజారిటీ వచ్చినట్టు వాసించేట సుభాష్ గారిని ఎవరైతే బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళే ఆదరించారు అటువంటి ఇసుక తోపున దొంగల్ని రక్షిస్తున్న వారు మాత్రం పెళ్లి సూర్యప్రకాష్ గారు ఎందుకంటే ఇది వెనక బయటకు వస్తే పూర్తిగా సమగ్ర విచారణ జరిగితే వారి లోపలు ఎక్కడ అని ముందే ఒక స్టెప్ వేసి వారి మనసుల్ని కవర్ చేసుకోవడానికి ఒక గంట ముందు మీట్ పెట్టి ఈ తప్పుని మరొకరి మీద తోట ప్రయత్నిస్తున్నారు మన యువ నాయకులు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది దయచేసి మేము ప్రతిపక్షాలకి ఒకే వినపం చేస్తున్నాం నిజంగా దొంగలు మీరు పట్టించండి ప్రతిపక్షంగా మీ పాత్రను పోషించండి అంతే తప్ప ఎంతో ప్రజలు ఆదరించి దీవెని ఇచ్చిన ఈ ఉమ్మడి పార్టీలో అతి చిన్న వయసులో మంత్రి అయిన శ్రీ వాసన చెట్టు సుబ్బదాస్ గారిని మీరు ఏ మాత్రం టార్గెట్ చేసినా మా కార్యకర్తలు ఎవరు సహించరు భవిష్యత్తులో మీరు మళ్ళీ ఇలానే ప్రయోగాలు ఎన్ని చేసినా మా ఉమ్మడి పార్టీ కార్యకర్తలు అందరూ సుభాష్ గారికి అందంగా ఉంటామని మేము ఈ పత్రికా ముఖంగా మరియు రామచంద్రపురం నియోజకవర్గంలో తరపున మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం హెచ్చరిస్తున్నారని మీరు అనుకోవచ్చు ఎందుకని ఎందుకంటే దుర్మార్గులు అందరూ మీ పార్టీలోనే ఉన్నారు తప్పుడు పనులు అన్ని చేసేవాళ్ళు మీ పార్టీలో ఉన్నారు భవిష్యత్తులో కూడా ఇంకా మీరు చేసే తప్పులు వస్తాయి మాకు ఇంకా ఎలక్షన్ పూర్తయినా మా మంత్రి గారి ఖాళీ లేకపోవడం వలన కమిటీలు అది వేయలేదు భవిష్యత్తుని కమిటీలు వేస్తే అసలు ఎవరు ఏ పార్టీ ఎవరు ఏ వ్యక్తులు అనేది కూడా త్వరలో తెలుస్తుంది కావున మరొకసారి మేము రామచంద్రపురం ఏదో ఒక ప్రజల తరఫున హెచ్చరిస్తుంది ఏంటయ్యా అంటే మంచి చేసేవారిని మీరు సమర్థించండి తప్పు చేసేవారిని మాత్రం మీరు శిక్షించడానికి ప్రయత్నించినప్పుడు మీ ప్రతిపక్షం వల్ల మీరు కనుకొట్టుకోలేరు లేకపోతే భవిష్యత్తుని మీ ప్రతిపక్షం వాళ్ళని కూడా కలిపి కోల్పోతారని ఈ విధంగా తెలియజేస్తున్నాం జై హింద్